Mumbai Indians టీంకు సంబంధించిన ఒక న్యూస్ అయితే క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఆ జట్టు పేరుకే ఒక టీంగా కనిపిస్తున్నా లోపల రెండు జట్లుగా విడిపోయిందని ప్రముఖ నేషనల్ మీడియా షాకింగ్ న్యూస్ చెప్పింది. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఐదు సార్లు ఐపీఎల్ ఛాంపియన్స్, పైగా జట్టులో స్టార్ ప్లేయర్లకు కొదవలేదు. దీంతో ఆరో ఐపీఎల్ టైటిల్పై కన్నేసింది ముంబై ఇండియన్స్. అందుకు తగ్గట్లుగానే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ కోసం జట్టులో సమూల మార్పులు తీసుకొచ్చింది. ఇప్పుడు ఆ మార్పులే జట్టును మూలపడేసేలా ఉన్నాయి. ముంబై ఇండియన్స్ తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం ఆ టీమును కకావికలం చేస్తుంది. తాజాగా ముంబై ఇండియన్స్ టీంలో జరుగుతున్న అంతర్గత యుద్ధం గురించి ఓ నేషనల్ మీడియా సంచలన నిజాలను వెలుగులోకి తీసుకొచ్చింది. ముంబై టీం రెండుగా చీలింది అంటూ షాకింగ్ న్యూస్ చెప్పింది. ఏకంగా ఐదు సార్లు టీమును ఛాంపియన్గా నిలిపిన రోహిత్ శర్మను కాదని హార్దిక్ పాండ్యాను క్యాష్ అండ్ ట్రేడింగ్ విధానం ద్వారా గుజరాత్ నుంచి కొనుగోలు చేసుకుంది. ఇది ఐపీఎల్ హిస్టరీలోనే ఒక ఆసక్తికర పరిణామంగా చెప్పుకోవచ్చు. ఇక ఎప్పుడైతే రోహిత్ శర్మను తప్పించి పాండ్యాకు కెప్టెన్సీ పగ్గాలు అప్పగించారో అప్పటి నుంచి ముంబై టీముకు దరిద్రం పట్టుకుంది. తన కెప్టెన్సీతో మాయ చేస్తాడనుకున్న పాండ్యా వరుస ఓటములతో విమర్శపాలవుతూ వస్తున్నాడు. కానీ తాజాగా వెలుగులోకి సంచలన విషయాలు వచ్చాయి. ప్రముఖ national media Dainik Jagran shocking news చెప్పింది. దైనిక్ జగారన్ ప్రకారం ముంబై ఇండియన్స్ టీం రెండుగా చీలిపోయింది. ఒకవైపు రోహిత్ శర్మ, జస్ప్రీత్ బుమ్రా, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ లాంటి ప్లేయర్లు ఉండగా మరోవైపు హార్దిక్ పాండ్యా, ఇషాన్ కిషన్ లాంటి ప్లేయర్లు ఉన్నారని తెలిపింది. ఇక హార్దిక్ పాండ్యాకు ముంబై యాజమాన్యం సపోర్ట్ కూడా ఉందని పేర్కొంది. దీంతో అందరూ అనుకున్నట్లుగానే ముంబై ఇండియన్స్ టీంలో అంతర్గత కుమ్ములాటలు జరుగుతున్నాయని అర్థమవుతుంది. బుమ్రాకు బౌలింగ్ ఇవ్వకపోవడంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరుతుంది. అదీ కాకుండా సన్ రైజర్స్తో జరిగిన మ్యాచ్ తర్వాత పాండ్యా సీనియర్లు అయిన మలింగా, పోలార్డ్తో వ్యవహరించిన తీరు కూడా అందరికీ కోపం తెప్పిస్తుంది. ఒక ఆటగాడు ఫామ్లో లేకపోతే ఇబ్బంది లేదు, కానీ ఒక టీంలో మాత్రం ప్లేయర్ల మధ్య అండర్స్టాండింగ్ లేకపోతే అది ఆ జట్టు విజయావకాశాలను పూర్తిగా దెబ్బతీస్తుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇక హార్దిక్ పాండ్యాకు టీం మేనేజ్మెంట్ నుంచి పూర్తిగా సపోర్ట్ ఉందని, జట్టులోని అంతర్గత విభేదాలు తొలగించేందుకు ప్రయత్నిస్తుందని కూడా రాసుకొచ్చింది. ఈ క్రమంలోనే హార్దిక్ పాండ్యా ఒక అడుగు వెనుక వేసి రోహిత్ శర్మ సలహాలు కోరుతున్నాడని, ఫీల్డ్ సెటప్ విషయంలోనూ రోహిత్ శర్మ సలహాలు తీసుకుంటున్నాడని పేర్కొంది.